చిత్తూరి జాషువా చంద్రపాల్ సమర్పించు MM creations నమ్మక్ పరాలు తయారు చేసే విధానాన్ని తెలుసుకుందాం. ముందుగా జల్లెడబట్టి శుభ్రం చేసుకున్న ఒక కప్పు మైదా పిండి అండి. దాన్ని ఒక బౌల్లో తీసుకొని అందులో మనము నీళ్ళల్లో వేసి ఇసుక రాకుండా గాలిచ్చి పక్కన పెట్టుకున్న ఓమా తెలుసు కదా మీ అందరికీ, దాన్ని నీళ్ళలో కడిగి ఇలా పొడి పిండిలో వేయాలి. ఓమాని పిండిలో ఒక్క దగ్గర వేయొద్దు, ఇలా చుట్టూ వేసుకోవాలి, లేకపోతే గడ్డల్లాగా అయిపోతుంది. చిక్కటి పాలు ఒక 3 కప్పుల పాలు, అందులో మనము వాటర్ పోయకుండా వేడి చేసి చల్లార్చిన పాలు అవి చల్లారబెట్టాలి. వేడి చేసి అందులో ఓమా వేయాలండి. ఓమా వేసి ఒక టీ స్పూన్ తీసుకొని దాన్ని చక్కగా కలపాలి. పక్కన పెట్టేసుకొని డాల్డా తినేవాళ్ళు డాల్డా, లేదంటే నెయ్యి వాడేవాళ్ళు నెయ్యిని వేడి చేసి చల్లార్చాలి. నేను డాల్డా తీసుకున్న డాల్డాని వేడి చేసి బాగా చల్లార్చొద్దు, కొంచెం వేడిదనం తగ్గిన తర్వాత ఇలా పిండిలో చుట్టూ పోయాలండి, ఒక్క దగ్గర పోయొద్దు. చుట్టూ పోసేసి ఒక్క 1-2 మినిట్స్ స్పూన్ తీసుకొని కలపాలి. వెంటనే కలిపేయాలి, లేదంటే డాల్డా గడ్డగట్టిపోతుంది. మళ్ళీ స్పూన్ తీసుకొని ఇలా కలిపి తర్వాత మన చేతితో స్పూన్ని పక్కన పెట్టేసి సరిపడా ఉప్పు వేయండి, మీరు ఎంత తింటారో అంత. ఏదైనా చుట్టూరా వేయాలి, మధ్యలో వేయొద్దు, ఒక్క దగ్గరే ఉండిపోతుంది ఎంత కలిపినా కూడా. ఇప్పుడు అలా కలిపేసి స్పూన్తో అది మొత్తం పొడి పొడి కాదు కాబట్టి మనం మన చేతులతోనే దాన్ని అంతా డాల్డాని కలిపేయాలి. చల్లారిపోయిన కొద్ది గడ్డగట్టిపోతుంది కదా, దాన్ని చూడండి నేను ఎలా కలిపేస్తున్నా అంత మంచిగా చిత్తగొట్టాలి చేతితోటి. అందులో ఓమా వేసినాం కదా, ఓమా డాల్డా కలిసిపోయి గడ్డలు అయిపోతుంది ఇట్లా. అలా గడ్డలు కాకుండా చూడండి ఇట్లా చిత్తగొట్టాలి దాన్ని స్మూత్గా, ఇట్లా మొత్తం పొడి పొడి అవుతుంది. మళ్ళీ ఇట్లా మొత్తం పొడి పిండి అయ్యేదాకా ఆ గడ్డలన్నీ చిదిమేయాలి ఇట్లా.
నేనైతే ఒక్కటి కూడా లేకుండా నీట్గా చిదిమేసినాను. అదే అక్కడ ఏదన్నా వస్తే కూడా ఓమా విత్తనాలు అండి అవి, వాటిని విడివిడిగా చేసేయాలి పొడి పిండిలో కలిసిపోయేటట్టు, లేకపోతే గడ్డలు కట్టిపోతుంది. చిదిమేసడం అయిపోయిన తర్వాత తినే సోడా కలిపి చల్లార్చి పక్కన పెట్టిన పాలను తీసుకొని సగం పాలు ఫస్ట్ పోయాలి. పోసి చపాతీ పిండిలాగా ఇప్పుడు దీన్ని కలిపేసుకోవాలి. డాల్డా ఉండలు కట్టద్దు అంటే కొంచెం గోరువెచ్చని పాలు పోయాలా. చల్లటి పాలు పోసేసరికి డాల్డా మళ్ళీ గడ్డలాగా అయిపోతుంది లోపల. గోరువెచ్చని పాలు పోసుకుంటూ పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోండి. చాలా జాగ్రత్తగా కలపాలా. డాల్డా కానీ ఓమా కానీ గడ్డలు కట్టిపోతూ ఉంటాయి. అలాంటివి జరగకుండా పాలు పోసుకుంటూ అవసరం ఉన్నన్ని వాటర్ అస్సలు వేయొద్దండి, పాలతోటే కలుపుకోవాలి. నేను ఎలా కలుపుతున్నా చూస్తుండ్రు కదా, అలాగే చపాతీ పిండిలాగా దాన్ని మెత్తగా కలిపి ఇలా పక్కన పెట్టుకోవాలి. కాసేపు మూత పెట్టి పెట్టేద్దాం. ఒక 10-15 నిమిషాల తర్వాత తీస్తే అది ఎంత చక్కగా అయిపోతుంది చూడండి, అది మెత్తగా. ఇప్పుడు మనం దీన్ని మళ్ళొకసారి కలిపేసి ఇలా మనము డైలీ చపాతీకి ఎంత ముద్ద తీసుకుంటాం దానికంటే కొంచెం పెద్దగా, చపాతీ పిండి కంటే కొంచెం పెద్దగా మన అరచేతిలో పట్టేటంత పిండి ముద్దలు చేసుకోవాలి. అన్నీ ఒకటేసారి ముద్దలు కట్టేసుకోండి. కట్టి ఆ ముద్దల పైన కూడా ఇప్పుడు నేను పెట్టినట్టుగా గిన్నె పెట్టండి, లేదంటే ఆరిపోయి మళ్ళీ పొడి పొడి అయిపోతుంది పిండి అంత ఇట్లా. చూడండి, ఇవన్నీ నేను ఉండలు కట్టేసడం అయిపోయింది. దాన్ని అరచేతిలో మంచిగా రుద్దాలండి, మెత్తగా అవుతుంది. అప్పుడు డాళ్ళంతా కరిగి మెత్తగా అయిన తర్వాత ఇప్పుడు చపాతీ పిండిలాగా మనం రొట్టెలు ఎట్లా చేస్తాం ఆ బేలంతో అట్లా చేసుకోవాలి. అస్సలు అంటుకపోదు, పొడిపిండి చల్లుకుంటూ చేయాలి. చూడండి నేను ఎలా చేస్తున్నా. పొడిపిండి చల్లండి, ఏమి కాదు, పొడిపిండి చల్లుకుంటూ చేయాలి. ఎంత చేయాలంటే మనం న్యూస్ పేపర్ ఉంటుంది కదా పల్చగా, ఈ పిండి ముద్దని అంత పల్చగా చేయాలి. సగం సగం కట్ చేసుకుంటూ అయినా చేయండి, కానీ సన్న పేపర్ లాగా చేయాలి. మీరు చేసే ఆ కిందిది పీట మీకు సరిపోకపోతే దాన్ని ఇంకో హాఫ్ కట్ చేసి వేరే ప్లేట్లో పీట మీద తీసుకొని దాన్ని కూడా పేపర్ లాగా చేయండి. మాదైతే పీట చిన్నగా ఉందని నేను చిన్నవి అవి కూర్చుండే స్టూల్స్ ఉంటాయి కదా దానిపైన చేస్తున్నాను. మనం బేలంతో ఇలా చేస్తున్నప్పుడు ఓమా అనేది బయటికి వస్తే మళ్ళీ దాంట్లోనే వస్తాయండి. ఎందుకంటే ఓమా తినడం వల్ల చాలా లాభాలు తెలుసు కదా.
ఇప్పుడు కత్తి తీసుకొని ఇలా ఘాట్లు పెట్టి బిస్కెట్స్ లాగా కట్ చేయండి. పొడవులో మీరు స్టార్ షేప్లో కట్ చేసుకోవచ్చు, స్క్వేర్లో కట్ చేసుకోవచ్చు, చిన్నది ఏదైనా గిన్నె లాంటిది తీసుకొని రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చు. బిస్కెట్స్ మీకు ఏ ఆకారంలో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే డబ్బా షేప్లో కొన్ని అలా, లేదంటే స్క్వేర్లో కొన్ని కట్ చేసుకున్నా. ఇలా పక్కన ప్లేట్ పెట్టి అందులోన వేసేసుకోండి. అన్నీ ఇలాగే చేసి కట్ చేసుకుంటూ వెళ్ళాలి. చాలా జాగ్రత్తగా కట్ చేయండి. ఇవి అంటుకపోవండి, విడివిడిగానే ఉంటాయి. ఎందుకంటే డాల్డా ఉంది కదా, గోధుమ పిండిలాగా అంటుకుపోదు. డాల్డా తింటే హానికరం అంటారు కదా, రెగ్యులర్గా తినం కదండి, ఎప్పుడో ఒకసారి చేసుకోవాలి ఇవి. ఇలా అన్నీ నీట్గా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని ప్లేట్లో వేసేసుకోండి. ఒక్క 5-10 మినిట్స్ ఆరనివ్వాలి. కొంచెం అంటుకనైతే పోవు కానీ పదన ఉంటుంది కదా. ఇలా తీసేసుకోండి, అన్నీ ప్లేట్లో వేసేసుకొని అన్నీ ముద్దలు మీకు ఇచ్చిన మీరు కట్టేసుకున్న ముద్దలన్నీ కూడా ఇట్లనే చేసుకోండి. చూడండి అవి అంటుకపోతలేవు, విడివిడిగానే ఉన్నాయి, చూసిండ్రా? ఇప్పుడు స్టవ్ అంటించేసుకొని కడాయి పెట్టి నూనె పోసుకొని నూనెని స్లిమ్లో ఉంచాలి. ఎక్కువ మంట పెడితే ఇవి తొందరగా మాడిపోతాయి. కాబట్టి చాలా తక్కువ మంట మీద లో ఫ్లేమ్లో పెట్టి ఇవి వేసేసుకోవాలి. చూడండి ఎలా కాలుతున్నాయో, వావ్ సూపర్! చూస్తుంటే తినేయాలనిపిస్తుంది కదా. ఇలా కాలుతాయండి చూడండి, ఓమా కనిపిస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే కొందరు వీటిని లైట్ వైట్ కలర్లోనే కాల్చి తీసేస్తారు, కొందరేమో లైట్ బ్రౌనిష్ కలర్ వరకు కాలుస్తారు. ఇవి కొంచెం మెత్తగా వస్తాయి. లైట్ బ్రౌన్ కలర్ కాల్సిందేమో కరకరాలు ఆడతాయి. ఇలా తినేవాళ్ళు ఇలా తినొచ్చు, అలా తినేవాళ్ళు అలా కూడా తినేయచ్చు. మేమైతే ఈ కలర్లో కాల్చుకుంటామండి ఎప్పుడు, లైట్ బ్రౌన్ కలర్లో. పాలు, డాల్డా, ఓమా, సోడా ఇవన్నీ వేసేసరికి సూపర్ టేస్ట్గా ఉంటాయండి.
ఎప్పుడైనా చుట్టాలు ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇవి చేసుకొని తినండి. కరకరలాడే నమ్మక్ పరాలు, లేదంటే పాల బిస్కెట్లు అంటారు కదా, అవే అండి. మేమైతే అందరు వచ్చినప్పుడు ఖచ్చితంగా మా పిల్లలు అడుగుతారు, చేసి పెట్టు మమ్మీ అని. నేను చేస్తాను, మాకు చాలా ఇష్టం ఇవి. సూపర్ టేస్టీ టేస్టీ నమక్ పరా రెడీ. అన్నీ ఇదే విధంగా కాల్చేసుకోండి, మాడనివ్వద్దు. కడాయిలో వేయగానే అవి విచ్చుకపోతాయండి, అస్సలు అంటుకపోవు. ఒక 2 మినిట్స్ మనం ఆగాలి, దానికి అవి విడివిడి అయిపోతాయి. ఇలాగే కాల్చేసుకోండి. ఇవి రెగ్యులర్గా చేసుకోవద్దండి, ఎప్పుడన్నా చుట్టాలు ఫ్రెండ్స్ ఎవరన్నా వస్తే ఈవినింగ్ స్నాక్స్కి ఒక్క 15 మినిట్స్లో కంప్లీట్ అవుతుంది. ఎందుకంటే డాల్డా కదా, ఎక్కువగా తినొద్దు. చాలా రేర్, ఎప్పుడన్నా ఒకసారి చేసుకోవడానికి అయితేనే ఇవి ప్రిపేర్ చేసుకోండి. చూడండి, వేడి వేడి నమ్మక్ పారా రెడీ. క్రిస్పీగా తినే వాళ్ళకి బ్రౌన్ కలర్వి, లేదు కొంచెం మెత్తగా ఉన్నా పర్వాలేదంటే ఇటు వైట్వి వాళ్ళకి. Wow, super. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.